వెళ్ళాడు. వెళ్ళాడు, అమ్మవారి దర్శనం చేశాడు. చేసిన తర్వాత అయిపోయిందిగా, ఇంక నేను వచ్చిన పని అయిపోయింది, అమ్మవారిని చూడడం కోసమే నేను వచ్చాను, అక్కడికి వచ్చిన పని ఇంకా ఇంకా మళ్ళీ ఇట్లాగే వెళ్ళిపోతే మంచిది అని అనుకోలేదు. ఎందుకంటే ఒక మహా వివేక వివేకశాలి అయినటువంటి ఒక మనిషి, మంచి తెలివైనటువంటి ఒక మనిషి ఏం చేయాలి అని అంటే మనకి ఏం చెప్పారో దాన్ని కూడా చెయ్యాలి, దాంతోపాటు ఇంకా దీని పై ఎత్తు ఏమిటి, దీని తర్వాత అడుగు ఏమిటి, ఇంకా ఏం చేయాలి భవిష్యత్తులో అనే దాన్ని కూడా ముందే ఆలోచించి వీలైతే ఇప్పుడే దాన్ని కూడా దాంట్లో ఎంత పూర్తవుతుందో అంత ముందే పూర్తి చేసేయాలి. తర్వాత ఎత్తు ఏమిటి, తర్వాత అడుగు ఏమి అనే దాన్ని కూడా మనం ముందే ఆలోచించి, తెలివైనటువంటి వాడు ఇలా ఉంటాడు. ఒకటి ఏమి చెప్పారో అంతమంది ఇంతే చెప్పారు ఎందుకంటే నేను చేసేది లేదు అనకూడదు. ఏం చేయాల్సింది చెయ్యాలి. అదేవిధంగా తర్వాత ఎత్తు ఏమిటి అనేదాన్ని సరిగ్గా ఆలోచించగలగాలి. అందులోనూ మళ్ళీ తప్పుడు అడుగులేసి తప్పుడుగా ఆలోచన చేసి ఇంకోలా జరగాల్సి ఉన్న దాన్ని ఇంకోలా ఆలోచించి దాన్ని అధిక ప్రసంగం అని అంటాం తెలుగులో. ఇక అధిక అతిగా చేయడం, అది కూడా చేయడానికి వీల్లేదు. తర్వాత ఏం జరుగుతుందనే దాన్ని ఊహించాలి, దాన్ని సరిగ్గా ఊహించాలి, అసలైనటువంటి బుద్ధిశక్తితో దాన్ని ఊహించాలి, వీలైనంత వరకు దాన్ని ఇప్పుడే పూర్తి చేయాలి. అలా పూర్తి చేస్తే వాడు నిజమైనటువంటి తెలివైన వాడు. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి ఏం చేశాడు అంటే, ఊరికే అమ్మవారిని చూసాం అయిపోయింది, ఇంకా అక్కడికి పని అయిపోయింది వెళ్ళిపోతే సరి అని అనుకోలేదు. ఏం చేశాడు అని అంటే, ఇక తర్వాత ఇంకా ఈ రావణాసురుడు యొక్క స్వభావం చూస్తుంటే వీడు యుద్ధాన్నే యుద్ధమే చేసేట్టుగా ఉన్నాడు, ఎన్ని రకాలుగా చెప్పినా కూడా వీడు వినేవాడు కాదు అనేది స్వామికి అర్థమైపోయింది. కాబట్టి ఏం చేశాడు అంటే, ఇంకా భవిష్యత్తులో యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధంలో ఎలాగో రాక్షస సంహారం చేయాల్సిందే, దాంట్లో కొంత పనిని పూర్తి చేసేస్తే అయిపోతుంది అని చెప్పి అప్పుడు వెంటనే లంకాదహనం చేసేసాడు. రావణాసురుడు కూడా ఏం చేశాడు అని అంటే, ఆ తోకకి నిప్పంటించాడు. ఆంజనేయ స్వామికి ఒక్క తోకకి నిప్పంటించాడు. అలా నిప్పంటించినప్పుడు దాంతోపాటు దానితో మొత్తం లంకని ఆంజనేయ స్వామి చాలా మటుకు లంకని దహనం చేసేసాడు. కాబట్టి ఈ విధమైనటువంటి పనిని ఆంజనేయ స్వామి చేశాడు. అంటే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, అందుకే మన తెలుగులో ఒక మాట అంటాం, ఏమిటి, చూసి రమ్మంటే కాల్చి రావాలి అని ఒక మాట అంటాం, అందరూ వినుంటారు చాలామంది. ఇది ఆంజనేయ స్వామి యొక్క కథ నుంచే మన వాళ్ళు మనకి ఉపదేశిస్తున్నారు. ఈ నీతినే ఈ మాటలో మన పెద్దవాళ్ళు మనకి ఉపదేశిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మొదటి విషయం. అదే రకంగా ఇంకో విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఇదే సుందరకాండలో ఆంజనేయ స్వామి సముద్రోల్లంఘనం చేసి లంకకు వెళుతూ ఉన్నప్పుడు ఆ మార్గంలో ముగ్గురు ఆంజనేయ స్వామికి తారసపడ్డారు. అంటే ఆంజనేయ స్వామి దేనికోసం వెళ్తున్నాడు అని అంటే రామకార్యం కోసం వెళ్తున్నాడు, రాముడి యొక్క సేవ కోసం వెళ్తున్నాడు. రామకార్యం అంటే అది భగవత్ సేవ, అంతకంటే గొప్ప మంచి పని ఇంకోటి ఉండదు. అంటే ఒక గొప్ప మంచి పనిని చేయడానికి ఆంజనేయ స్వామి వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నప్పుడు దారిలో ముగ్గురు తగిలారు. ఒకడు మైనాకుడు, ఇంకొకటి సురస, ఇంకొక ఆమె సింహిక అని ముగ్గురు తగిలారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ ముగ్గురిలో అనుకూలంగా ఉన్నటువంటి వాడు ఒకడు, ప్రతికూలంగా ఉన్నటువంటి వాళ్ళు.